హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మన వంటశాలలో బెండకాయ ఫ్రై తయారు చేసుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బెండకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పోపు దినుసులు, సాల్ట్, ఆయిల్. బెండకాయలను ముందుగా కడిగి ఒక కాటన్ క్లాత్ మీద ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మీకు రేపు మార్నింగ్ చేసుకుని ఇలా ఉంటే ఈవినింగ్ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. రెడీ చేసుకుందాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకుందాం. పల్లీలు ఇందాక మీకు చూపించలేదండి, ఇది పూర్తిగా ఆప్షనల్. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. పల్లీలు 70% వేగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి. పోపు వేగిన తర్వాత కట్ చేసిన బెండకాయ ముక్కలు, మనం ఈ ఫ్రైలో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి మనకు తగినంతగా వేసుకోవాలి. ఈ ఫ్రై మొత్తం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టకూడదు, మాడిపోతుంది. ఇలా 50% వేగిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని ఒకసారి కలబెట్టుకుందాం. కలబెట్టి మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రై అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనకు ముక్క ఉడికిందా లేదా, వేగిందా లేదా అని ఇలా టచ్ చేస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు సాల్ట్ చూసుకోండి.
సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. అసలు జిగురు కూడా ఏం లేదు. జిగురులా బెండకాయ ఫ్రై చేస్తే చాలామంది జిగురు జిగురుగా ఉంటుంది, అయితే అసలు జిగురుగా లేదు. సో మీరు కూడా ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే 3-4 మినిట్స్లో అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. నమస్తే.